నా పేరు Sivaprashanth, Bhadrachalam, CPIML mass line party. ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. నిరుపేదలైనటువంటి వారిని గుర్తించి, స్థలం లేని వారికి స్థలం గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కానీ అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా CPIML mass line party demand చేస్తూ ఉంది. అనేక సందర్భాలలో CPIML mass line party ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలనీలలో ఉన్నటువంటి అద్దెకుంటూ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కట్టినటువంటి ఎయిమ్స్ కాలనీ కానీ అట్లాగే మలబోస్ చెరువు కానీ ఇతర సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి పార్టీలకు ఎవరుతున్నారో వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఈరోజు ఇస్తా ఉన్నారు. వాళ్ళకి 2-3 ఇల్లు ఉన్నా కానీ ఇస్తా ఉన్నారు. అట్లాగే వరద బాధితులకు ఇస్తామని చెప్పేసి ఒక పక్క చెప్పారు, కొంతవరకు ఇచ్చారు, సంతోషమే. కానీ ఇతర సంబంధించిన దాంట్లో కాలనీలలో అద్దెలు కట్టుకోలేక 3,000 నుంచి 10,000 వరకు అద్దెలు కట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలు మీరు ఎందుకు గుర్తించట్లేదు అనేది CPIML mass line party సూటిగా ప్రశ్నిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు కానీ, అట్లాగే మన సబ్ కలెక్టర్ ఆఫీస్ సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కానీ, అట్లాగే ఎంఆర్ఓ గారు కానీ ఖచ్చితంగా ఈ విషయం మీద స్పందించాల్సినంత అవసరం ఉంది, గుర్తించాల్సినంత అవసరం ఉంది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్హులైన అందరికీ కూడా స్థలం లేని వారికి స్థలం కేటాయించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి కూడా CPIML mass line party demand చేస్తా ఉంది. దాంతోపాటు ఇచ్చినటువంటి వరద బాధితులకు ఎవరైతే ఇచ్చినటువంటి స్థలాలు ఇల్లు ఎత్తున్నాయో అవి మొత్తం కూడా గుత్తాగా మొత్తం కూడా అమ్ముకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఈ అమ్ముకునే దాంట్లో ఎవరైతే ఉన్నారో నిజంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మళ్ళీ వెళ్ళి అధికారులు చెక్ చేయాల్సినంత అవసరం ఉంది. ఖచ్చితంగా వెళ్ళి కొంత గుర్తించాల్సినంత అవసరం ఉంది. ఎవరైతే లేకుంటుంటారో నిర్దాక్షిణ్యంగా తీసేసే నిరుపేదలకు కూడా పంచాల్సినంత అవసరం ఉంది కూడా ఉందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ రోజుతో ఒక రోజుతో ఆగేది కాదు. ఎందుకంటే నిరుపేదలకు ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క 30-40 మందే కాదు, ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేద కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా ధర్నాలు, రాస్తారోకలు, అట్లాగే మన సమస్య మనం చెప్పుకోకుండా ఉంటే ఈ రోజు అధికారులు మొత్తం కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి అందరం రోడ్డు ఎక్కాల్సిందే, ఈ సమస్య పరిష్కారం కావాల్సిందే. దానికి ఇప్పుడు CPIML mass line party మద్దతు ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఆ రకంగా ఆలోచించాలని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అదే పద్ధతిలో ఆలోచన చేసి వాళ్ళు కేటాయించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా కొంతమంది మాత్రమే రాజకీయ నాయకులు మొత్తాన్ని కూడా ఎవరు చెప్తే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో లేకోకుండా గవర్నమెంట్ 5 లక్షల రూపాయలు ఇస్తా ఉంది. ఈ 5 లక్షలు కాకోకుండా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా CPIML mass line party demand చేస్తా ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా ఐక్యం చేసి నిరుపేదలు పేదలతో ఎవరున్నారో అందరినీ ఐక్యం చేసి పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు కెచ్చల కల్పన, CPIML mass line జిల్లా నాయకురాలిని.
ఇవాళ భద్రాచలంలో ఎన్నో సంవత్సరాల నుంచి అద్దెలకుంటూ ఇల్లు లేక, కూలి పనులు దొరకక, అనేక రకాల పిల్లగాళ్ళను చదివించుకోలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి అర్హులైన పేదలు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వటానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ అర్హులైన పేదలకి ఎవరికి కూడా ఇల్లు రాలేదు. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, 10 లక్షలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఎటు సరిపోవు, 10 లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థలాలుండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలని. ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు 5 లక్షల లేకపోతే 1,00,000 రూపాయలు ఇస్తారా, 70,000 ఇస్తారా, 50,000 ఇస్తారా అని చెప్పేసి బేరసారాలు ఆడుతున్నారు. అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో ఇందిరమ్మ ఇళ్ల కోసం కానీ, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కానీ అవినీతికి పాల్పడిన వాళ్ళపైన వెంటనే సర్వే చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు వాడు ఎంతటి వాడైనా సరే, ఎలాంటి మంత్రి అయినా ఎవరైనా సరే లంచాలు తీసుకునే వాళ్ళని శిక్షించాలి. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి 10 లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇక్కడ డబుల్ బెడ్రూమ్.
నా పేరు సాయిబాబు, CPIML మాస్లైన్ డివిజన్ నాయకులు. ఈరోజు భద్రాచలంలో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అర్హులు అయిన అందరికి ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ భద్రాచలంలో నిర్మించినటువంటి ఏదైతే మనుబోతు చెరువు దగ్గర నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో అక్కడ 17 కుటుంబాలకు సంబంధించినటువంటి గిరిజన ఆదివాసీలు అక్కడ ఉండటం అనేటటువంటి జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మరి అవకతవకలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందులో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న 17 మంది కూడా మరి పేదలు ఉన్నటువంటి పరిస్థితి అది. అక్కడ వాళ్ళకి ఇవ్వటానికి కూడా కారణం ఉంది. ఐటీడీపీఓ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కానీ, మరి మన జిల్లా కలెక్టర్ గారు కానీ వీళ్ళు ఇచ్చిన దానికి కారణం వాళ్ళు ఇవ్వటానికి ఏంటంటే అక్కడ వాళ్ళు గుడిసెలు వేసుకొని 10, 15, 20 సంవత్సరాల క్రితం ఆ స్థలంలో వాళ్ళు ఉన్నారు. ఆ స్థలంలో వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కేసులు అయినాయి. కేసులు అయ్యేటప్పటికే మా మీద కేసులు అయినాయి, మమ్మల్ని ఖాళీ చేసి ఆ రోజు ఉన్న అధికారులు మాకు ఇస్తామని మమ్మల్ని ఖాళీ చేశారు, మాకు ఇవ్వండి అని చెప్పేసి అని అధికారుల దగ్గర మొరబెట్టుకునేటప్పటికి కొంతమంది అధికారులు వాళ్ళ సూచనలతో.